ఎవరి కులం వాళ్ళకు ఉంటుంది, ఎవరి మతం వాళ్ళకు ఉంటుంది అండి.
సార్ క్యాప్
డ్యూటీ కోసం వచ్చాము మేము, ఇక్కడ సంసారం చేయడానికి రాలే.
అది తీయరు అట్లా, టోపీ తీయరు. సర్కులర్ ఏమన్నా పాస్ చేపించి మీరు తీస్తే తీయమని చెప్పేసి పేపర్ ఇస్తే మా ఎండి గారికి వాళ్ళు ఆర్డర్ ఇస్తే ఈ డ్యూటీకే రాం మేము, అంతే మరి.
అవునా?
ఆ?
కానిస్టేబుల్ పిలుచుకురా.
ఆ, పిలుచుకో పిలుచుకో. అట్లా తీసేది ఉండదు. లే పెక్కలు పెట్టదు అట్లా.
ఇక్కడ సంసారం చేయడానికి రాలే కదా, డ్యూటీకి వచ్చినాము.
వేసుకో.
మీరు డ్యూటీకి ఎలా వచ్చినారో మేము కూడా డ్యూటీకి వచ్చింది. ఇక్కడ సంసారం చేయడానికి రాలే కదా.
అవన్నీ మనకి ఎందుకు బ్రో? ఈడ చెప్పినారు ఊరికే అలాగంటే అయిపోయా.
వాళ్ళు చెప్పు.
ఊరికే దానికి ఏముంది? ఊరికే అవును, ఊరికే ఫైన్ కట్టినట్టు.
సరేలేండి, మీరు దిగండి.
ఓ, ఎవరి మతం వానికి ఉంటుంది, ఎవరి కులం వానికి.
లే అట్లా చెప్పకూడదు సార్. మీరు మీరు లెటర్ పాస్ చేపించి మా ఎండి గారికి ఇస్తే రెగ్యులర్గా తీసేస్తాం.
చెప్పకూడదు ఆ మాట చెప్పకూడదు. పెట్టిన ఎట్లా టోపీ పెట్టిన పంపించగా
అసలు డ్యూటీకే రాను నేను, నాకు అవసరమా?
ఈ డ్యూటీకే రాము, అసలు అవసరమే లేదు.
నేను డ్యూటీ ఇక్కడ వచ్చి రాబట్టి కనీసం అంటే ముప్పై ఐ- ముప్పై సంవత్సరాలు అయింది నేను ఇదే డ్యూటీకి వస్తున్నా.
ఈ డ్యూటీ కావాలంటే ఇంకో డ్యూటీకి పోతా.
ఎప్పుడు చెప్పలేదు, మీరు ఇప్పుడు చెప్తున్నారు. సరే, మా ఎండి గారికి ఒక లెటర్ ఇప్పించండి, ఒక లెటర్ ఇప్పించండి.
అది సొంత విషయం, అది కులం మతం అనేది సొంత విషయం అది. డ్యూటీకి వచ్చినాం అంతే మనం.
ఎందుకు ఎంతసేపు ఉంటాం మేము ఉంటే చెప్పండి.
మీరు సిఎస్ఓ తోటి మాట్లాడండి. టెంపుల్ సిఎస్ఓ తోటి మాట్లాడండి, దేవస్థానం తోటి చెప్తున్నారు అదే.
మేము మాట్లాడడం అవసరం. మా డిఎం మా డిఎం గారితో మాట్లాడండి.